స్టార్ట్ కెమెరా అన్నారు, యాక్షన్ చెప్పారు. కారు స్పీడ్ గా డ్రైవ్ చేసే యాక్షన్ సీన్ షూటింగ్ మొదలైపోయింది. పదిహేను సెకండ్లు సాఫీగానే జరిగింది. సరిగ్గా కాదు, గాల్లోకి ఎగిరినప్పుడు కంట్రోల్ తప్పింది. పల్టీలు కొడుతూ అంతెత్తున ఎగిరి దడేల్న కింద పడింది. ఈ విషాదంలో Stunt Master Raju ప్రాణాలు కోల్పోయారు. తమిళనాడులో సినిమా షూటింగ్ సమయంలో ఈ ప్రమాదం జరిగింది. కోలీవుడ్ స్టంట్ మాస్టర్ రాజు మృతితో యూనిట్లో తీవ్ర విషాదం నెలకొంది. కారుతో హై రిస్క్ స్టంట్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. అంతా పకడ్బందీగానే ప్లాన్ చేసిన ఆఖర్లో కంట్రోల్ తప్పి ఈ ఘోరం జరిగింది. కారు బయలుదేరిన దగ్గర నుంచి బోల్తా కొట్టే వరకు మొత్తం ఇరవై సెకండ్లు. పదిహేను సెకండ్ల తర్వాత కారు గాల్లోకి లేచే టైంలో కంట్రోల్ తప్పి ఇలా షాకింగ్ సీన్ చూడాల్సి వచ్చింది. కారులో ఉన్న స్టంట్ మాస్టర్ కి హెల్మెట్ సహా సేఫ్టీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నా బలంగా గుద్దుకున్న కారణంగా ఆయన స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. పారంజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కోసం ఈ షూటింగ్ జరుగుతోంది. ఈ దుర్ఘటన పట్ల యూనిట్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది.
సినిమా షూటింగ్లో ఒక్కసారిగా ఊహించని పరిణామం ఇది. మనం చూస్తూ ఉన్నాము. కార్తో ఒక స్టంట్ సీన్ని ప్లాన్ చేసింది సినిమా యూనిట్. అంతా సిద్ధం చేసుకుని రెడీ స్టార్ట్ కెమెరా యాక్షన్ అనగానే కారు వేగంగా ముందుకు కదిలింది. అయితే మనం ఈ విజువల్స్లో చూస్తున్నట్టుగా కార్ అలా ముందుకొచ్చి ఎదురుగా ఉన్న ఒక ర్యాంప్ మీద నుంచి గాల్లోకి ఎగరాలి. ఇది వాళ్ళు అనుకున్న షాట్. సో వేగంగా కార్ అలా ముందుకొచ్చింది. మనం చూస్తున్నాము అక్కడ ర్యాంప్ కూడా కనిపిస్తోంది. ఆ ర్యాంప్ మీదకి వెళ్ళిన క్రమంలో సరిగ్గా ర్యాంప్ మీదకి వెళ్లకుండా ఆ పక్క నుంచి ఆ కారు వెళ్ళడంతో ఒక్కసారిగా ఎగిరి అవతల పడింది ఆ కార్. దీంతో అందులో షూట్ చేస్తున్న స్టంట్ మాస్టర్ ప్రాణాలు కోల్పోయారు. Stunt Master Raju ఒక్కసారిగా ఇలా ప్రాణాలు కోల్పోవడంతో అంత షాక్కి గురయ్యారు. అసలు ముందుగా జరిగిన యాక్సిడెంటే ఊహించనిది. ఎందుకంటే రెగ్యులర్గా స్టంట్స్ చేస్తున్న వాళ్ళు చాలా పకడ్బందీగా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు, అన్ని జాగ్రత్తలు తీసుకుని ఇలాంటివి సీన్స్ షూట్ చేస్తూ ఉంటారు. కానీ మనం చూస్తున్నట్టుగా ర్యాంప్ మీదకి వెళ్లకుండా ఒక టైర్ మాత్రమే ర్యాంప్ మీదకి వెళ్ళి రెండో టైర్ కింద నుంచే వెళ్ళడంతో ఒక్కసారిగా లెఫ్ట్కి ఒరిగి ఆ కార్ గాల్లోకి ఎగిరి అవతల పడింది. దీంతో Stunt Master Raju ప్రాణాలు కోల్పోయారు.